ఈ రోజు మన వీడియో సాధారణంగా చాలా మంది భక్తులు భగవంతుడి దగ్గర నమస్కరించుకుని తమ కోరికలు చెప్తుంటారు. అది కూడా లిస్ట్ ద్వారా చెప్పేస్తుంటారు, పెద్ద పెద్ద లిస్టులు చెప్తుంటారు అనమాట. అయితే మన పాత్ర ఉంటుంది కానీ మనం చేసుకోవాలని చేసుకోవాలి, మిగతా దేవుడి మీద అయితే కోరాలి. అయితే భగవంతుని వద్ద కోరికలు కోరడం అవసరమా, నిజంగా దేవుడి ముందు చెప్పుకున్న కోరికలు నెరవేరుతాయని అయితే విషయం అయితే తెలుసుకుందాం మనం. భగవంతుడి ముందు నిలబడి నమస్కరించి ఏ కోరిక కోరకపోవడం కంటే ఉత్తమం ఇంకోటి అయితే ఉండదంట. ఎందుచేతనంటే మనం ఏ కామ్యంతో భగవంతుని వద్దకు వచ్చి నమస్కరించామో స్వామికి అమ్మకు తెలుసు. అసలు దేవుని వద్ద కోరికలు కోరడం ఎందుకనగా మన యొక్క కష్టాన్ని చెప్పుకోవడానికి మాత్రమే, అంతేకాని మన కోరికలు స్వామికి చెప్పకపోతే అనుగ్రహించడని కాదు. ఆర్తితో నేను స్వామికి చెప్పకుండా ఉండలేక కానీ నేను చెప్పకపోతే ఆయనకి తెలియదు కాదు అని మనసులో ఏదైనా కష్టం ఉంటే స్వతంత్రంగా కోరిక రూపంలో చెప్పుకుంటే తప్పక స్వామి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి కోరికలను నెరవేరుతాయంట. అలానే అనుకోనన్నా కోరుతాను, కానీ మనం కోరకపోయినా అమ్మవారికి తెలియదా అని, కానీ ఏంటంటే మన మనసు అన్న సంతృప్తి కోసం చెప్తుంటామంట. అయితే అలా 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 అది తెలిసినప్పటికీ అలా అలా ఒక కోరికన్న తెలిసి ఇలాగ ముడుపులు నోములు అన్నట్టే వచ్చాయన్నమాట. అయితే ఎదుటివారి పతనం కోసం కోరుకున్న కోరికలు మాత్రం ఎప్పుడు కూడా మనల్ని ఉద్ధరించుకుపోగా అదో స్థాయికన్నా చేరిపోతుండే. ఎప్పుడు కూడా ఎదుటివారి పతనానికి సంబంధించిన అయితే ఎప్పుడైతే అలా చేయకూడదంట, ఎందుకంటే అవి రసం మనకే వస్తుంటాయంట. ఇదండి స్వామివారి ముందు కోరికలు కోరితే కో నెరవేరుతాయా నెరవేరవా అనేసి అని. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.